హలో అండి అందరికీ. మనం గుడ్డు ఫ్రై చేస్తుంటాం కదా, గుడ్డు ఫ్రై చేసేటప్పుడు ఈ స్పెషల్ మసాలాతో ఒకసారి ఇలాగా చేయండి. పప్పులోకి అలాగే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక మిక్సీ జార్లో 15 నుంచి 20 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు పైన పుట్టు తీయకుండా వేయండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలు 2 స్పూన్లు, పుఠానీలు అంటాం కదా, పుఠానీలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పల్లీలు ఒక 2 స్పూన్లు వేసుకోండి. పల్లీలు 2 స్పూన్లు వేసుకున్న తర్వాత రాళ్ళ ఉప్పు 1 స్పూన్ వేసుకోండి. రాళ్ళ ఉప్పు లేకపోతే సాల్ట్ 1 స్పూన్ వేసుకొని ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకుంది 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కొంచెం బరకగా ఇలాగా పౌడర్ లాగా చేసుకోండి. మరీ బరకగా కాకుండా కొంచెం బరకగా చేసుకొని ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడిద్ది ఈ ప్రాసెస్కి. ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత సాల్ట్ 1 స్పూన్, పసుపు 1 స్పూన్, రెడ్ చిల్లీ 1 స్పూన్ వేసుకొని జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు లో ఫ్లేమ్లో ఇలాగ కలుపుకోండి. 30 సెకండ్స్ తర్వాత ముందుగా ఉడికించి పైన పొట్టు తీసి అలాగే ఈ ఉడికించిన కోడిగుడ్లను 2 ఘాట్లు వేసుకోండి. ఇలాగ 2 ఘాట్లు వేసుకున్న కోడిగుడ్లను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై చేసుకున్న ఈ కోడిగుడ్లను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలాగా మనం ఘాట్లు వేయడం వలన మనకి మసాలాలు అనేవి లోపల దాకా వెళ్ళి గుడ్డు అనేది చాలా బాగుండిద్ది. ఇలాగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సేమ్ ఆయిల్ 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలాగ నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటే ఈ ఫ్రైకి చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలాగ ఆనియన్స్ వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ ఆనియన్స్ అనేవి మనకి కొంచెం ఉడికేదాకా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఉడికిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకోండి. ఇలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత పసుపు ఒక పావు స్పూన్, అలాగే సాల్ట్ కొంచెం వేసుకోండి. మనము ఇందాక కూడా వేసాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక పావు స్పూన్ వేసిన తర్వాత మనం ఫైన్ పౌడర్గా చేసుకున్నాం కదా కొంచెం బరకగా, ఆ పౌడర్ వేసుకోండి. అంటే మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే ఈ మసాలా పౌడర్ కొంచెం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 వీక్స్ దాకా కూడా బాగుండిద్ది. ఏ ఫ్రైకైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలాగా మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కరివేపాకు రెబ్బలు వేసుకోండి. కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇలాగా కరివేపాకు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.